సినిమా ఇండస్ట్రీలో చాలామంది లవ్ ఎఫైర్స్ నడిపిస్తూ ఉంటారు. స్టార్ హీరో హీరోయిన్స్ ప్రేమ ప్రయాణాలు నిత్యం వార్తల్లో చూస్తూనే ఉన్నాం. కొంతమంది పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉన్నారు. మరికొంతమంది బ్రేకప్, విడాకులంటూ అభిమానులకు షాక్ ఇస్తున్నారు. ఇటీవలే స్టార్ హీరో జయం రవి తన భార్యకు విడాకులు ఇచ్చిన విషయం తెలిసిందే. ఇదిలా ఉంటే కొంతమంది మాత్రం చాలామందితో ఎఫైర్స్ నడిపిస్తూ ఉంటారు. అలాగే రెండు మూడు పెళ్లిళ్ళు కూడా చేసుకుంటారు. ఇక పైన కనిపిస్తున్న హీరోయిన్ ఏకంగా ఆరు ఎఫైర్స్ పెట్టుకుంది. అలాగే రెండు పెళ్లిళ్ళు చేసుకుంది. ఇక ఇప్పుడు ఒంటరిగా జీవిస్తుంది. ఇంతకు ఆమె ఎవరో కనిపెట్టారా? ఆమె చాలా ఫేమస్ నటి. ఎంతోమంది స్టార్ హీరోలతో కలిసి నటించింది ఆమె. ఇంతకు ఆమె ఎవరంటే పైన కనిపిస్తున్న హీరోయిన్ ఓ స్టార్ నటి. ఆమె చేయని పాత్రలు లేవు. తన అందంతో, అభినయంతో ఎంతోమంది అభిమానులను సొంతం చేసుకుంది. ఇక లవ్ ఎఫైర్స్, బ్రేకప్ అనేవి బాలీవుడ్లో ఎక్కువగా కనిపిస్తూ వినిపిస్తూ ఉంటాయి. అలాగే పైన కనిపిస్తున్న హీరోయిన్ కూడా బాలీవుడ్కు సంబంధించిన నటినే. ఆమె పేరు రేఖ. బాలీవుడ్ ఎవర్ గ్రీన్ నటి రేఖ తన వ్యక్తిగత జీవితం గురించి ఎప్పుడూ వార్తల్లో నిలుస్తుంది. సినిమాల కంటే ఆమె తన వ్యక్తిగత కారణాలతో అప్పుడప్పుడు హాట్ టాపిక్ అయ్యింది. రేఖ గతంలో ఒకసారి వైవాహిక జీవితం గురించి మాట్లాడారు. రేఖ జీవితంలో కూడా చాలా విషాదం జరిగింది. పెళ్ళైన ఆరు నెలలకే రేఖ భర్త ముఖేష్ అగర్వాల్ అనుకోకుండా ఆత్మహత్య చేసుకున్నాడు. ఆ సమయంలో రేఖపై చాలా ట్రోల్స్ వచ్చాయి. చాలామంది ఆమెను విమర్శించారు. అలాగే రేఖ గురించి దారుణంగా మాట్లాడారు. ముఖేష్ చనిపోవడానికి రేఖ కారణమంటూ నిందలు వేశారు, అవమానించారు. గతంలో ఇంటర్వ్యూలో రేఖ మాట్లాడుతూ షాకింగ్ విషయం చెప్పింది. ముఖేష్ రేఖ నుంచి విడాకులు కోరుకున్నాడు. రేఖ మాత్రం తన భర్త నుంచి విడాకులు అడగలేదు. పెళ్ళయ్యాక భర్త పెద్దగా పట్టించుకోలేదు. కానీ నేనెప్పుడు సంబంధాన్ని వదులుకోలేదని రేఖ చెప్పింది. అలాగే మేము లండన్లో హనీమూన్కి వెళ్ళాం. అయితే ముఖేష్ రిలేషన్షిప్లో తేడా కనిపించిందని రేఖ తెలిపింది. ఆ తర్వాత రేఖ దివంగత నటుడు వినోద్ మెహ్రాను వివాహం చేసుకున్నట్లు సమాచారం. కానీ వినోద్ మెహ్రా తల్లి రేఖను కోడలిగా అంగీకరించలేదు. వీరి పెళ్లికి అంగీకరించకపోవడంతో వినోద్ మెహ్రా, రేఖ రహస్యంగా పెళ్లి చేసుకున్నారు. కానీ ఈ ఇద్దరు తమ వివాహ బంధాన్ని ఎప్పుడూ బయటపెట్టలేదు. అప్పటికే ఈ ఇద్దరి గురించి చాలా వార్తలు వచ్చాయి. ఆ తర్వాత ఆయన కూడా మరణించారు. అయితే రేఖ ఇండస్ట్రీలో చాలా మందితో ఎఫైర్స్ ఉన్నాయని కూడా వార్తలు వచ్చాయి. రేఖ వ్యక్తిగత జీవితంలో ఎన్నో ఎత్తుపల్లాలున్నాయి. ఈ రోజు అరవై తొమ్మిది ఏళ్ల వయసులో ఆమె ఒంటరిగా జీవిస్తున్నారు. రెండు వేల పద్దెనిమిది తర్వాత సినిమాల్లో కూడా నటించలేదు. ఆమె ఇంతకుముందు అమితాబ్ బచ్చన్ని ప్రేమించినట్లు ప్రచారం కూడా జరిగింది.